Tirumala laddu పైన Chandrababu నాయుడు మొదలుపెట్టారు. తెలుగుదేశం పార్టీ నేతలు అందుకున్నారు. ఇక తెలుగుదేశం పార్టీ మీడియా విపరీతంగా ముందుకు తీసుకెళ్ళింది. చాలా రోజుల తర్వాత నేషనల్ మీడియాలో కూడా నేషనల్ మీడియా పైన కూడా Chandrababu నాయుడు మార్క్ ప్రభావం అయితే కనిపించింది. నేషనల్ మీడియా కూడా ఏకపక్షంగా రంగంలోనికి దిగేసింది. ycp ప్రభుత్వంలో నెయ్యిలో కల్తీ జరిగిపోయింది, జంతువుల కొవ్వు వాడేశారు అంటూ ఒక రిపోర్ట్, ఆ రిపోర్ట్ను ఆధారంగా ఏకపక్షంగానే దాడి మొదలుపెట్టింది. jagan mohan reddy అధికారంలో ఉన్నప్పుడు చేదు అనుభవాలకు గురైన మాజీ అధికారులు కూడా ఒక మాట కలిపేశారు, దుర్మార్గం, దారుణం, నాశనం అయిపోయింది ఇదంతా అని. ఇక jagan mohan reddy క్రిస్టియన్ కాబట్టి సహజంగానే వ్యతిరేకత ఉండే కొందరు వ్యక్తులు కూడా Chandrababu నాయుడుతో మాట కలిపి పరకాయ ప్రవేశం చేసేసి మొత్తం jagan mohan reddy చేసేశారు, ఆయనే దగ్గరుండి మరీ దారుణం చేయించేశారు అన్నట్టుగా ప్రచారం మొదలుపెట్టారు. నిజానిజాలు లోతులకు వెళ్ళి ఏం జరిగింది ఇవన్నీ కూడా ఎవరు ఆలోచించే పరిస్థితి కూడా కనిపించలేదు. jagan mohan reddy కాబట్టి మనకు నచ్చదు కాబట్టి ఇంకా అటాక్ చేయాలి అన్న ధోరణి అయితే ఈరోజు స్పష్టంగా కొన్ని సెక్షన్లలో కనిపించింది, కొందరు వ్యక్తుల్లో, కొన్ని సమూహాల్లో అయితే కనిపించింది. ఇది ఎంతవరకు వెళ్ళింది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది, Chandrababu నాయుడు ఈసారి ఇన్ఫ్లుయెన్సర్లను కూడా రంగంలోకి దింపారు, డబ్బులు ఇచ్చి మరీ ట్విట్టర్లో ఈ అంశం పైన నెగిటివ్గా ప్రచారం చేయించారు అన్న అనుమానాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ మీడియా అయితే వ్యక్తం చేస్తోంది. ఒక పద్ధతి ప్రకారం డబ్బులు ఇచ్చి మరి ఇన్ఫ్లుయెన్సర్లకు కంటెంట్ ఇచ్చి మరి ప్రచారం చేయించారు అన్న అనుమానం అయితే వ్యక్తం చేస్తుంది ycp. ఈ అనుమానానికి బలం చేకూర్చేలాగా ఒక ట్వీట్ ట్విట్టర్లో తెగ వైరల్ అవుతోంది. అదేంటంటే ఇప్పుడు ఆ ట్వీట్కి ఒక పేరు కూడా పెట్టేశారు, వన్ నేషన్ one amma అని. సరే, ఎవరైనా సొంత అనుభవంతో ఆ ట్వీట్ పెట్టారా అని అనుకుందాం. ఆ ట్వీట్లో తెలుగులో సారాంశం ఏంటంటే, ఎవరు రాశారో ఎందుకు పెట్టారో కానీ, రెండు మూడేళ్లుగా Tirupati laddu తిన్న ప్రతిసారి మా అమ్మ అనారోగ్యానికి గురవుతోంది, మమ్మల్ని కూడా ఎక్కువ తినద్దండి అని చెప్పేది, కాకపోతే ఆమె అతి జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది కాబట్టి అలా అంటుందేమో అని కూడా మేము సరిపెట్టుకున్నాం. కానీ ఇప్పుడు ఈ అంశం బయటకు వచ్చిన తర్వాత చూస్తూ ఉంటే మా అమ్మ చెప్పిన దాని ప్రకారమే Tirumala లడ్డూలో ఏదో ఘోర తప్పిదం జరిగింది అన్న అభిప్రాయం మాకు కూడా వచ్చింది అంటూ ఒక ట్వీట్ సారాంశం. అది ఎవరు చేశారో తెలీదు, కానీ అదే ట్వీట్ ఆ తర్వాత వందల వేల మంది టైం లైన్ల మీద ప్రత్యక్షమైంది. ప్రతి ఒక్కరూ అదే కంటెంట్. సరే, ఎవరైనా వాళ్ళ సొంత అమ్మ చెప్పిన వివరాల ఆధారంగా, అనుభవం ఆధారంగా ట్వీట్ చేసి ఉండొచ్చు ఒకరు, కానీ అదే అనుభవం ఒక్క అక్షరం మార్చకుండా, ఒక్క పదం మార్చకుండా అదే టెక్స్ట్ని వందల మంది తమ ట్విట్టర్ ప్రొఫైల్లో వేస్తూ ఉన్నారంటే దీన్ని ఏమనాలి అంటే అది వాళ్ళ సొంత అనుభవం కాదు, వాళ్ళ అమ్మ చెప్పలేదు, వాళ్ళ అమ్మ అనారోగ్యానికి కూడా గురి కాలేదు, ఎవరో చెప్పింది, ఎవరో పంపించిన టెక్స్ట్ని మొత్తం కాపీ చేసి విపరీతంగా నెగిటివ్గా ప్రచారం చేయడం అన్నది మొదలు పెట్టేశారు. సరే, రీట్వీట్ అన్నా చేశారా అంటే అది కూడా కాదు. సరే, పలానా వ్యక్తి అన్నారు అని రీట్వీట్ చేయడం అది వేరు, అది కాదు. అదే టెక్స్ట్ ఒక్క అక్షరం కూడా మార్చకుండా మా అమ్మ చెప్పింది, మా అమ్మ ఈ లడ్డు తినద్దని చెప్పింది, మా అమ్మ లడ్డు తిన్న ప్రతిసారి అనారోగ్యానికి గురైంది అన్న అదే టెక్స్ట్ని వందల మంది తమ టైం లైన్ల మీద వేసుకుంటున్నారు అంటే ఇదంతా కేవలం ఒక బురద జల్లడానికి, ఒక అసత్య ప్రచారాన్ని తీసుకెళ్ళడానికి, ఒక రాజకీయ పార్టీని దెబ్బతీయడానికి ఒక కుట్రపూరితంగా ప్రతి ఒక్కరూ ఒక్కొక్క చేయి వేస్తున్నారేమో, విచక్షణ కోల్పోయి మరీ ముందుకు వెళ్తున్నారేమో అన్న అనుమానం అయితే కలుగుతుంది ఈ వన్ నేషన్ one amma ట్వీట్ ప్రకారం అయితే.